హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనాతో సహా కుటుంబ సభ్యులందరికీ సర్ప్రైజ్ ఇస్తారు కదా. మీనాకి పూల కొట్టు పెట్టించి ఆ పూల కొట్టు పేరు ప్రభావతి పూల షాపు అని పెట్టించి ప్రొఫెసర్ మీనా అని బండిపై రాయిస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. సత్యమూర్తి అంటారు, బాలు నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది, నీ భార్యకి పూల కొట్టు పెట్టించి మంచి పని చేశావు అని అంటారు. నాన్న, లక్ష్యావతి మాత్రం ఏమీ మాట్లాడట్లేదు, ఏమైంది అనగానే అవసరమా ఇది అని చెప్పి అంటుంది. అవసరమే అమ్మా, ఎందుకంటే మీనా ఖాళీగా ఉంది అంటున్నావు కదా, అందుకే ఈ పూల కొట్టు మన ఇంటి ఎదురుగానే పెట్టించాను. ఇప్పుడు మీనా ఖాళీగా ఏమీ ఇంట్లో పడి తినదులే అని అంటారు బాలు. ఏమండి ఇవన్నీ ఎందుకు? నా కోసం పూల కొట్టు పెట్టించారు, అది చాలు. నేను కూడా మన ఇంటి కోసం ఇలా పూల అమ్మి ఏదో ఒక రూపంలో డబ్బులు ఇస్తాను అని అంటుంది. అదే మీనా నీ మంచితనం, నువ్వు కుటుంబం కోసం ఆలోచిస్తావు, ఇక్కడున్న వాళ్ళందరూ వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచిస్తారు అనగానే ఒరే ఒరే నేను కాదు అని అంటారు. నువ్వు నీ కోసం మాత్రమే ఆలోచిస్తావు, లక్షలు తిన్నోడా అని అంటారు. ఇక్కడ కూడా నన్ను వదలవా అని అంటారు మనోజ్. సరే సరే రాహుకాలం వచ్చేస్తుంది, అందుగురించే రిబ్బన్ కటింగ్ చెయ్యాలి అని చెప్పి అంటారు. ఏంటి పూల కొట్టుకి రిబ్బన్ కటింగా అని అంటుంది ప్రభావతి. ఏ ఈ రోజుల్లో పూలు లేకపోతే ఏమైనా గడుస్తుందా? పొద్దున దేవుడి దగ్గర నుండి రాత్రి దాకా పూలు ఖచ్చితంగా అవసరమే, అందుకే రిబ్బన్ కటింగ్ జరపాల్సిందే. ఎవరితో తెలుసా అని అంటారు బాలు. ఎవరితోనండి అని అంటుంది మీనా. అదిగో మన డబ్బు డప్పమ్మ అనగానే ఏంటి నేనా అని చెప్పి అంటుంది శృతి. అవును, ముగ్గురు కోడల్లో నువ్వే కదా సెలబ్రిటీవి, నీకే కదా బాగా డబ్బుంది, మా లక్ష్యావతి నిన్నే కదా సెలబ్రిటీగా చూస్తుంది, అందుకే నీతోనే ఓపెనింగ్ చేయిస్తున్నాను అని అంటారు ఇక బాలు. సరే అని చెప్పి రిబ్బన్ కటింగ్ చేస్తుంది శృతి. ఇక ఈ కొట్టు ఓపెనింగ్ అయిపోయింది కదా బాలు, నేను వెళ్తాను అని అంటుంది రోహిణి. ఆగాగు పార్లరమ్మా, నువ్వెక్కడికి వెళ్తావు? మీ అందరికీ చిన్న పని ఉంది, తరువాత ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి, మీనా పని మీనా చూసుకుంటుంది అని అంటారు బాలు. ఏంటి మీనా పని మీనా చేసుకుంటే ఇంటి లోపల టిఫిన్ ఎవరు చేస్తారు అని అంటుంది ప్రభావతి. అక్కడికే వస్తున్నాను శృతి, నువ్వు రిబ్బన్ కటింగ్ చేశావు కదా, అందుకే నీకు డబ్బులుగా ఇవిస్తున్నాను, మీనా డబ్బులివ్వు అని అంటారు. ఇక మీనా చేతి నుండి డబ్బుని శృతికి ఇప్పిస్తారు. ఇక బాలు. శృతి షాక్ అవుతుంది. అంటే నేను మీనాకి డబ్బులు ఇచ్చానని ఇలా కక్ష తీర్చుకున్నాడా అని చెప్పి ఇక ఏమీ చెయ్యలేక శృతి ఆ డబ్బులను తీసుకుంటుంది. ఇక అందరూ చప్పట్లు కొడతారు. ఎవరు ఎక్కువ బోని చేస్తారో వాళ్ళే మా కొట్టుకి దైవాలతో సమానం అని అంటారు. నా భార్య చేస్తుందిరా అని అంటారు సత్యం. అమ్మ అమ్మ చేత్తో చేస్తే చాలా గీసి గీసి బేరాలు అడిగిద్ది అని చెప్పి అంటారు. ఒరే ఒరే నేనేమి గీసి గీసి బేరాలు అడగను, అదిగో ఆ మల్లెపూలు ఆ కనకాంబరాలు తలో మూర ఇవ్వు, తలో పది రూపాయలు ఇస్తాను అనగానే, అమ్మా అమ్మా ఆగుతావా, ఎవరి దగ్గరైనా నీకు ఊరికినే డబ్బు రావాలి, నువ్వు మాత్రం ఐదు పది దగ్గరే ఉన్నావా? ఈ రోజుల్లో పూలు ఎంత రేటున్నాయో తెలుసా? ఈ పూల బండి పెట్టడానికి నాకు ఎంత ఖర్చు అయిందో తెలుసా అని అంటారు బాలు. ఏమండి అత్తయ్య బోని చెయ్యాలి కదా, ముత్తైదు కదా అని అంటుంది. చూడు మీనా, ఇలా జాలి పడుతూ ఈ పూలన్నీ నువ్వు దాన ధర్మాలకి ఇచ్చావనుకో, నేను నువ్వు గుండు కొట్టించుకొని తిరుపతికి వెళ్ళాలి, ఎందుకంటే ముందే గుండు కొట్టించుకుంటాం కాబట్టి అక్కడికి వెళ్ళాక మన మొక్కు కూడా ఉండదు. అందుకే తన మన అన్న భేదం లేకుండా అందరూ పూలు కొంటే బయట ఎంత రేటుందో అంత రేటుకే ఇవ్వు, ఎందుకంటే ఏదైనా ఖచ్చితంగా చేస్తేనే లాభాలు వస్తాయి అని అంటాడు బాలు. సరే అని అంటుంది ఇక మీనా. ప్రభా ఈ వంద రూపాయలు తీసుకొని కోడలికి బోనీ చెయ్యి అని చెప్పి సత్యం ఇస్తారు. ఇక రెండు మూరలు ఇస్తుంది, ఒక మూర మల్లెపూలు, ఒక మూర కనకాంబరాలు. ఏంటి వంద రూపాయలకి రెండు మూరలా అని చెప్పి తీసుకుంటుంది. పార్లరమ్మ నువ్వు కూడా రా అని చెప్పి అంటారు. ఇక అందరూ బోనీ చేసి పూలని కొంటారు మీనా దగ్గర. ఎవరికి వారు లోపలికి వెళ్ళిపోతారు. ఆంటీ ఆంటీ మనం ఏదైనా చేస్తే గయ్యన మన మీదకి బాలు వచ్చేస్తాడు, మీనా చేత పూల కొట్టు పెట్టించావని కనీసం చెప్పకుండా ఇలా చేశాడేంటి అని అంటుంది రోహిణి. ఏ చేస్తే తప్పే ఉంది, మీనాకి ఖచ్చితంగా ఏ పని లేదని అందరూ అత్తయ్య పదే పదే అంటుంది కదా, అందుకే బాలు ఆ పని చేశాడేమో, నాకేమీ తప్పుగా అనిపించలేదు కానీ అని అంటుంది శృతి. ఇక చేతిలో ఆ కవర్ చూసి ఈ బాలుకి చాలా పొగరు, డబ్బున్నదాన్నని నాతోనే పొగరుగా మాట్లాడతాడు అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది శృతి. ఏంటమ్మా రోహిణి దేనికి కంగారు పడుతున్నావు అని చెప్పి అంటుంది ప్రభావతి. దేనికంటావేంటంటీ, ఇప్పుడు మీనా పూల కొట్టు పెట్టి పూలమ్ముతూ ఉంటుంది, లాభాలు వస్తాయి, ఇక తనకి ఈ ఇంటితో పని ఉండదు, ఇక ఇంట్లో పనంతా నేను మీరు చెయ్యాలేమో అని అంటుంది. అలా ఎలా కుదురుతుంది, అది పూల కొట్టు పెడితే ఇంట్లో పనులు మానేస్తారా ఏంటి అని చెప్పి అంటుంది ప్రభావతి. ఏ ఏ లక్ష్యవతి, ఇగో ఇక్కడున్న పార్లరమ్మ, అక్కడున్న డబ్బింగ్ ఆర్టిస్టు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పనులు చేయలేరని మీనాతో పనులన్నీ చేయిస్తావు కదా. ఇప్పుడు మీనా కూడా పూల కొట్టు పెట్టించింది, పూల కొట్టులో పూలు అమ్ముతుంది. ఇప్పుడు మీనా కూడా ఎందుకు చేస్తుంది, పని చేయదు, నువ్వే చెయ్యి అని అంటారు బాలు. ఇంతలో మనోజ్ వస్తాడు. నాకు చాలా ఆకలిగా ఉంది. ఒరే కొట్టు ఓపెన్ చేశావు కానీ కనీసం స్వీట్సు, లడ్డు, మిక్చరు ఇలాంటివి ఇవ్వలేదు అనగానే, ఓ మరి కొట్టు ఓపెన్ చేసినందుకు ఏవైనా కొన్నావా అని చెప్పి అంటారు. రోహిణి కొనిందిగా అనగానే, ఏ రోహిణి కొనాలి కానీ నువ్వు కొనవా? అయినా నువ్వెప్పుడు తిండి కోసం, డబ్బు కోసం, లక్షలు మింగడం కోసమే పుట్టావు అని అంటారు బాలు. ఇక సత్యం కూడా వచ్చి, ప్రభా ఆకలిగా ఉంది, ముందు టిఫిన్ పెట్టు అనగానే, అదిగో మీ కోడలు బయట పూల కొట్టు పెట్టింది, ఇంట్లో టిఫిన్లు ఎవరు చేస్తారు అనగానే, ఏ అమ్మా ఇప్పుడు మీనా గురించి ఆలోచిస్తున్నావు? మీనా టిఫిన్ చేయాలి, ఇంట్లో వాళ్ళందరి బట్టలు ఉతకాలి, ఇంట్లో ప్రతి పని చేయాలి, కానీ మీనా గుర్తింపు ఉండదు. ఇప్పుడు మీనాకు కూడా ఒక పూల కొట్టు ఉంది, పాపం చూసావా పూల కొట్టు పెట్టగానే ఎంత ఆనందంగా అమ్ముతుందో, ఆ లాభం మనకే ఇస్తానని కూడా అంటుంది. కానీ మీనాతో నేనెందుకు ఇప్పిస్తాను, వీళ్ళందరూ ఎంత ఇస్తారో అంతే ఇప్పిస్తాను, వీళ్ళందరి పని నువ్వే చెయ్యి, మా పని నేను అలాగే మీనా చేసుకుంటాం, నాన్న పని కూడా మేమే చేస్తాము అని చెప్పి బాలు వెళ్ళిపోతారు. ప్రభా, మీనా బయట పూల కొట్టులో పూలు అమ్ముతుంది, కష్టం చేస్తుంది. ఏ మీరందరూ కలిసి పొద్దునే లేచి అన్ని పనులు చేస్తే అయిపోతుంది కదా, ఇప్పుడు నాకు ఆకలిగా ఉంది అనగానే ఒక్క నిమిషం అండి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో పాపం మీనా ఇడ్లీలన్నీ వేసేసి ఇక అక్కడ పెట్టడం చూస్తుంది. ఆ ఇడ్లీలు చేశాను అనగానే, ఆపు ప్రభా, మీనా పొద్దునే లేచి అన్ని పనులు చేసేస్తుంది, కానీ తనకి గుర్తింపు అనేది ఎవ్వరూ ఇవ్వటం లేదు. బాలు మంచి మనసుకి భార్యను అర్థం చేసుకుంటున్నాడు. ఇంకొకసారి బాలు మీనాని ఊరికినే తింటున్నారు అన్నావు అంటే నీ సంగతి నేను ఊర్లో చెప్పాల్సి వస్తుంది అని చెప్పి అంటారు సత్యం. ఇక రోహిణి అలాగే మిడిగుడ్లేసుకుని చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రవి దగ్గరికి వస్తుంది శృతి. ఏంటి శృతి, ఏమైంది? వదిన పూల కొట్టు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, నాకు కూడా సంతోషంగానే ఉంది, కానీ మీ బాలు అన్నయ్యకి పొగరేమాత్రం తక్కువ లేదు. నేను మీనాకి డబ్బులు ఇచ్చానని నాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ కవర్లో పెట్టి ఐదు వందలు ఎక్కువ ఇచ్చాడు, ఏమనుకుంటున్నాడు అనగానే, ఏ నువ్వు కూడా పని చేశావు కాబట్టి ఆ పనికి ఈ డబ్బులు ఇచ్చాడు అనుకో, తప్పులేదు కదా, నువ్వు చెప్పిన ఆన్సరే నీకు చెప్పాడు అని అంటాడు బాలు. రవి, ఏంటి రవి, నేనేం తప్పు చేశాను? అయినా మీనాకి అందరూ పనులు చెప్తున్నారని నేను డబ్బులు ఇచ్చాను, ఇక అవసరం లేదులే, మీనా పూలు అమ్ముతుంది కాబట్టి డబ్బులు వస్తాయి. కానీ ఈ బాలు ప్రతిసారి ఇలా నోరేసుకొని పడితే ఈసారి నేను ఊరుకోను, ఎప్పుడో ఒకసారి అవకాశం వస్తుంది కదా, అప్పుడు అప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని అంటుంది శృతి.
ఇక మీనా పూలని చక్కగా అల్లుతూ అమ్ముతూ ఉంటుంది. చాలా గిరాకీ అవుతూ ఉంటుంది. నిజంగా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఏ ఆడవారైనా ఇంట్లో కూర్చొని కనీసం కొంచెమైనా డబ్బులు సంపాదిస్తే ఆ తృప్తే వేరు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ ఏంటే నీ అంతలు నువ్వే నవ్వుకుంటున్నావు, టిఫిన్ చేశావు, మరి భోజనాలు ఎవరు చేస్తారు, నువ్వు చేయవా, వాళ్ళిద్దరూ బయట తింటామని వెళ్ళిపోయారు అనగానే, అత్తయ్య వాళ్ళిద్దరి గురించి నాకు అవసరం లేదు, మీరు మామయ్య గారు నాకు అలాగే ఆయనకి భోజనం నేను చేస్తాను, ఇంకొక గంటలో ఈ షాప్ క్లోజ్ చేసి వస్తాను అనగానే, ఇదొక షాపు, దీనిలో నువ్వు లాభాలు గడించడం, ముందు షాపు కట్టేసి లోపలికొచ్చి వంట చెయ్యి, మీ మామయ్య గారు ఆకలికి ఉండలేరు, ట్యాబ్లెట్లు వెయ్యాలి అనగానే, తప్పకుండా అత్తయ్య నేను చేయవలసిన పనులు చేస్తాను, మీరు అలాగే మామయ్య గారికి మా బాధ్యత ఎప్పుడు ఉంటుంది అని అంటుంది మీనా. సర్ సర్లే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా సంజయ్ వాళ్ళ నాన్న దగ్గరికి వస్తారు. డాడీ ఎందుకు పిలిచారు, ఏమైంది అని అడుగుతారు. ఒరే నువ్వు అనుకున్నట్టు నీ పెళ్ళం మంచిదో చెడుదో అన్నది నీకు తెలీదు, నువ్వేమో ఆ బాలుగాడిపై కోపంతో దాని మెడలో తాలిబొట్టు కట్టావు, అది మాత్రం ఇంట్లో పనులన్నీ చేస్తుంది కానీ బయటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఎదురు చూస్తుంది. అలా ఎదురు చూస్తుంది అంటే ఖచ్చితంగా తనకి ఎవరో పరిచయం ఉండారు అని అంటారు ఇక సంజయ్ వాళ్ళ నాన్న. డాడీ అలాంటిది మౌనిక అలవాటు లేదు అనగానే, ఒరే కనీసం మనం దానికి విలువ ఇవ్వటం లేదు, అలాంటప్పుడు ఎవరినైనా మంచి వ్యక్తిని ఇష్టపడి వెళ్ళిపోవచ్చు కదా, అలా నీ పెళ్ళం వెళ్ళిపోతే ఈ ఇంటి పరువే కాదు ఆ బాలుగూడ గాడు కూడా మనల్ని క్షమించడు, మనకి తగిన శాస్తి అయ్యిందని ఆ తన చెల్లెలికి అది ఇష్టపడుతున్న ఆ కొత్త వ్యక్తికి పెళ్లి చేస్తాడు, మనం గుండు కొట్టుకోవాలి అనగానే, డాడీ నిజమా, మౌనిక ఖచ్చితంగా తప్పు చేస్తుందా అనగానే, ఆడది ఆడదేరా, ఎప్పుడైనా మొగుడు నానా మాటలు అంటుంటే దానికి చాలా అంటే చాలా కోపం వస్తుంది, ఆ కోపాన్ని కొంతమంది ఆడవాళ్ళు ఇలా చేస్తారు, ఆ ప్లేసులో నీ పెళ్ళం ఉందేమో చెక్ చెయ్యి, ఇప్పుడే మార్కెట్కి పంపించు, నా పెళ్ళం గుడికెళ్ళింది, లేకపోతే అది కవర్ చేసేస్తుంది, నువ్వు తన్ని మార్కెట్కి పంపించు, అక్కడ నీ మనిషిని పెట్టించు, అదేం చేస్తుందో ఎంత టైంకి వస్తుందో లెక్కెయ్యి, ఒకవేళ రెండు నిమిషాలు లేటుగా వచ్చినా అది ఖచ్చితంగా తన కొత్త బాయ్ ఫ్రెండ్ని వెతుక్కుందన్న లెక్క అనగానే, సరే డాడీ ఇప్పుడు దాకా ఆ బాలుగాడిపై కోపం ఉంది, నా పెళ్ళం తప్పు చేస్తే దాని అంతు చూస్తాను అని చెప్పి వంటగది దగ్గరికి వస్తారు సంజయ్. ఏయ్ ఏం చేస్తున్నావు అనగానే, వంట చేస్తున్నానండి అత్తయ్య, గుడికి వెళ్ళారు, గుడి నుండి వచ్చేసరికి అన్నీ తరిగి పెట్టమన్నారు అనగానే, ఏ నువ్వేమైనా కోటీశ్వరుల నుండి వచ్చావా, తరిగి పెట్టడం ఏంటే, వంటే చేయాలి, అయినా ఈ ఆకుకూరలేంటి, మా లాంటి వారికి ఎలాంటి కూరలు వండాలో నీకు తెలీదా, ముందు నీ పద్ధతి ఆ పేదింటి పద్ధతిని మార్చుకో, మష్రూమ్స్ అలా ఎన్నో జీడిపప్పు ఇలా పెద్ద పెద్ద వంటలే వండాలి, వెళ్ళు అర్జెంటుగా అవన్నీ తీసుకొని రా అని అంటారు. అదేంటండి నేను ఇప్పటికిప్పుడు అని చెప్పి అంటుంది. ఏ నువ్వు వెళ్ళవా, ఉద్యోగానికి వెళ్ళిపోతావని ఊరికే కబుర్లు చెప్పావు కదా, ఇప్పుడు మార్కెట్కి వెళ్ళడానికి ఆలోచిస్తున్నావేంటి అంటే నీకు కావలసినప్పుడే వెళ్తావా అని అంటాడు సంజయ్. లేదు వెళ్తాను అని అంటుంది మౌనిక. ఇక మౌనిక మార్కెట్కి వస్తుంది, అన్నీ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో పాపం ఒక అబ్బాయి, మేడం ఇక్కడ అడ్రస్ అని చెప్పి అంటారు. పాపం అడ్రస్ చెప్తుంది మౌనిక. ఇక సంజయ్ మౌనికని దూరం నుండి ఫాలో అయ్యి గమనిస్తూ కరెక్ట్గా చూస్తాడు. అమ్మో డాడీ చెప్పింది కరెక్టే, ఇది మామూలుది కాదు, పైకి మాత్రం నేనంటే చాలా ప్రేమ ఉన్నట్టు చచ్చేదాకా నేనే భర్త అన్నట్టు ఫోజు కొడుతుంది. ఇలా ఒక్క గంట బయటికి పంపిస్తే దీని సంగతి అర్థమైపోయింది, చెప్తాను అని చెప్పి సంజయ్ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక మౌనిక మార్కెట్ నుండి ఇంటికొచ్చి ఇక వంటగదిలోకి వెళ్ళి అన్నీ శుభ్రం చేసేలోపు వాళ్ళ అత్తగారు వస్తారు. ఇప్పుడు మష్రూమ్ కర్రీ చేసి పెట్టేశాను కదమ్మా, మష్రూమ్ ఇంట్లో ఉంది కదా అనగానే, అదేంటత్తయ్యా మీ అబ్బాయి మష్రూమ్ లేవు వెళ్ళు అన్నారు, అందుకే వెళ్ళాను అని చెప్పి అనేలోపు, అమ్మా అమ్మా నాన్న పిలుస్తున్నారు అని అంటారు. ఇప్పుడే టీ ఇచ్చానురా అని అంటుంది. వెళ్ళు నువ్వు అని చెప్పి ఇక మౌనిక దగ్గరికి వస్తారు. మష్రూమ్ కర్రీ బాగా చేస్తావు కదా, ఇంతకీ నీ బాయ్ ఫ్రెండ్ కలిశాడా లేదా అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది మౌనిక. ఏం మాట్లాడుతున్నానంటావేంటి? నిజమే మాట్లాడుతున్నాను. ఇప్పటిదాకా నీ అన్నకి పొగరు పడి పొగరు అణచాలనుకున్నాను, కానీ నువ్వు ఇలా వేరే బాయ్ ఫ్రెండ్ని పడతావని అనుకోలేదు. రావే రా, వాడెక్కడుంటాడు, ఎప్పుడు పరిచయం, ఎలా ఎలా నువ్వు వాడితో మాట్లాడుతున్నావు అని అంటారు గదిలోకి లాక్కెళ్ళి సంజయ్. ఇక మౌనికకి వదలండి, ఇన్ని రోజులు మీరన్న మాటలన్నీ పడ్డానని చెయ్యని తప్పుకి చేసేదానిలాగా మాట్లాడుతున్నారు, అసలు నీ ఉద్దేశం ఏంటి అని అంటుంది మౌనిక. నా ఉద్దేశం ఏంటా, నిన్ను పెళ్లి చేసుకుని టార్చర్ చేయడమే అని చెప్పి అంటారు సంజయ్. మరి అదే చేస్తున్నారు. ఈసారి ఎవరైనా కొత్త బాయ్ ఫ్రెండ్ అన్నారు అంటే మర్యాదగా ఉండదు, ఎందుకంటే నేను అలాంటి దాన్ని కాదని చెప్పాను. ఒకే ఒక్క మాట చెప్తున్నాను, ఇంకొకసారి ఇలా మాట్లాడారు అంటే నిజంగా మా బాలు అన్నయ్యకే చెప్తాను అనగానే, చెప్పవే చెప్పు, నువ్వు నీ కొత్త బాయ్ ఫ్రెండ్ ఫోటోలు నేను తీయలేదనుకున్నావా, ఇదిగో అని అంటారు. ఇక ఒక్కసారిగా మౌనిక షాక్ అవుతుంది.
అతను ఎవరో నాకు తెలీదు, అడ్రస్ అడిగితే చెప్పాను, ఇది పట్టుకొని నన్ను అనుమానిస్తున్నారు, అసలు మీరు మనిషేనా అని అంటుంది. మనిషిని కాదే, నేను రాక్షసుణ్ణి. నువ్వు ఇప్పుడు చెప్పింది నమ్మినా నమ్మకపోయినా ఇంకొకసారి ఇలాంటి అడ్రస్లు ఎవరైనా అడిగినా చెప్పావు అంటే అప్పుడే అప్పుడే నీ అంతు తేలుస్తాను అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇక సంజయ్. ఇక మౌనిక కుమిలి కుమిలి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇక బాలు షాప్ దగ్గరికి వస్తారు. మీనా, పూలన్నీ ఒక్క రెబ్బ లేకుండా అమ్మేశావా అని అంటారు. అమ్మేశానండి, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అనగానే మీనా ఇలా సంతోషంగా ఉండాలి, షాప్ అంతా కట్టేసేసి రేపటికి ఏం పేమి పువ్వులు కావాలా అన్నది మొత్తం ఆర్డర్ ఇచ్చేశాను, రేపు మార్నింగ్ కల్లా వచ్చేస్తాయి అనగానే సరేనండి అని చెప్పి ఇక మీనా బండంతా నీట్గా పెట్టేసి వస్తూ ఉంటారు. ఆగండి అని అంటుంది ప్రభావతి. ఏంటి ఏమైంది, మేమిద్దరం ఇలా సంతోషంగా ఉండడం నీకు నచ్చదు కదా అని అంటారు బాలు. ఏంటి నచ్చేది, ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి, తిప్పుకుంటూ షాపు క్లోజ్ చేసేదాకా ఏ పనులు చేయవా అని అంటుంది ప్రభావతి. ఇక బాలు ఇక్కడెందుకు పంచాయతీ, లోపలికి రా అని చెప్పి అందర్నీ హాల్లోకి పిలుస్తారు. ఓ పార్లరమ్మా, ఓ డబ్బుడమ్మా, అందరూ రండి, నా భార్య మీలాగే కష్టపడింది, మా అమ్మ మీకడగకుండా నా భార్యనే అడుగుతుంది పని చేయమని, దీనికి మీ సమాధానం ఏంటి అని అంటారు. ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. ఇక శృతి అంటుంది, సమాధానం ఏముంది, అందరం కలిసి పని చేసుకోవడమే అనగానే ఆ డప్పుడమ్మకి ఉన్న మేనస్ కూడా మా లక్ష్యవతికి లేదు. నాన్న, ఇప్పుడు నా భార్య కూడా కష్టపడుతుంది, నా భార్యని ఇన్ని రోజులు ఇదిగో ఈవిడ గారు కనీసం మర్యాద ఇవ్వలేదు, ఈ ఒక్కరోజు పూల కొట్టు పెట్టాము అనుకుంటుంది, మేము సంపాదించింది కూడా మేము ఇస్తాము, పనులు అందరూ సమానంగా చెయ్యండి, అంతేగాని నా భార్య ఒకటే చేయదు, ఒకవేళ చెయ్యాలి గియ్యాలి అంటే నీకు నాన్నకి మాత్రమే చేస్తుంది, పద మీనా అని చెప్పి మీనాని పైకి తీసుకువెళ్ళిపోతారు బాలు. ఇక సత్యం అంటారు, ఏంటి ప్రభా వాడేమైనా తప్పుగా అన్నాడా, ఇక్కడ అందరం ఉన్నాము, ముగ్గురు కోడళ్ళు సమానంగా పనిచేస్తూ ఉద్యోగాలకి వెళ్ళని, మధ్యలో నీ ఆరాటమేంటి, మీనా నొక్కదాన్నే పని చేయలేదని ఎలా అడుగుతావు ఇప్పుడు అని అంటారు. అవునవును, చదువుకున్న వాళ్ళకి చదువుకోవాలకి వాళ్ళకి చాలా తేడా ఉంది, అది ఇంటి ముందే బండి పెట్టింది కదా ఏమలిసిపోతుంది అనగానే, ఓ అవునా, మీనా పనులు చేసి బండి మీద పూలమ్మి మన ఇంటికి అన్నీ చేస్తే గాని నీకు ఆనదు, చూడు నువ్వు ఏమనుకున్నా బాలు చాలా మంచి పని చేశాడు, చూడండి, కోడళ్ళన్నాక ఉద్యోగాలు చేసి డబ్బు ఇవ్వడమే కాదు, ఇంటిలో ఉన్న పనులు కూడా చెయ్యాలి. రేపటి నుండి అందరూ కలిసి పనులు చేసుకోండి. మీనానే చేస్తుందని మాత్రం అనుకోవద్దు. పూలంటే పొద్దున ఐదింటికి లేచి దేవుడు గుళ్ళు తెరిచేలోపు పూల కొట్టు తీయాలి. అలా మీనా కష్టపడాలని అనుకుంటుంది. ఆ కష్టానికి తన భర్త తోడయ్యాడు. మధ్యలో మీరు ఏదైనా అంటే వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతారు అని అంటు అంటారు సత్యం. వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతే పీడ ఎరగడవుతుంది అనగానే, నీకు కాదే వాళ్ళకి ఇరగడవుతుంది, ఎందుకంటే ఆ పనులు కూడా చేయకుండా హాయిగా ఉంటారు వాళ్ళు అని చెప్పి వెళ్ళిపోతారు సత్యం. ఇది ఇలా ఉండగా మీనా డబ్బులన్నీ లెక్క వేస్తూ, ఈరోజు లాభం ఎంత వచ్చిందో తెలుసా అని అంటుంది. ఎంత వచ్చింది మీనా అనగానే, ఈరోజు నాలుగు వేలు లాభం వచ్చింది నాకు అని అంటుంది. అమ్మో, నాకంటే ఎక్కువగా సంపాదిస్తున్నావు మీనా, ఇకేమీ లేదు, నువ్వు మొగుడు నేను పెళ్ళం అనగానే, చ అలా అనద్దండి, ఈ నాలుగు వేల్లో మామయ్య గారికి వెయ్యి రూపాయలు ఇద్దామా అని అంటుంది. తప్పకుండా మీనా, నెలంతా ఒక పక్కకేసి మన డబ్బుల్లో సగం డబ్బు అమ్మ వాళ్ళకి ఇద్దాము అనగానే, మరి మీరు అని అంటుంది. నేను ఇస్తాను, ఎందుకంటే ఎవరో ఇవ్వట్లేదని మనం ఇవ్వడం కాదు, అమ్మా నాన్నని ఖచ్చితంగా కన్న పిల్లలు పెంచాలి, అందుకే మీ అమ్మ వాళ్ళకి ఇవ్వు, మా అమ్మ వాళ్ళకి ఇవ్వు అని అంటారు. ఇక మీనా తన వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి ఇంకొక రెండు వేలు ఏం చేయను అనగానే, నువ్వు నగలు కొంటానన్నావు కదా, అందుకే నేను వెయ్యి రూపాయలు ఇస్తున్నాను, నువ్వు రెండు వేలు, మనిద్దరం మూడు వేలు ఈ ముంతలో వేసేస్తే నెలకి ఎంత అయిందో చూసి దానికి తగ్గ బంగారం కొనుక్కో, సింపుల్ అని అంటారు. ఇక మీనా బాలు వైపు చూస్తూ చాలా ప్రేమగా నవ్వుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.